హాయ్ అండి, గరం మసాలా చేసుకుందాము. నాన్ వెజ్కైనా వెజిటేబుల్స్కైనా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక వంద గ్రాముల ధనియాలు వేసి మనకి మరీ నల్లగా కాకుండా దోరగా వేపుకొని ఒక ప్లేట్లో తీసుకుందాము. లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, మెంతులు, సాజీరా, జీలకర్ర, వాము, మిరియాలు వేసుకున్నాను. మనకి మనకి ఏంటంటే వాము కానీ మెంతులు కానీ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వంద గ్రాముల ధనియాలకి లవంగాలు రెండు స్పూన్లు, యాలక్కాయలు ఒక స్పూను, దాల్చిన చెక్క ఒక స్పూను, మెంతులు వాము మాత్రం ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక రెండు స్పూన్లు, సాజీరా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, మిరియాలు ఒక రెండు స్పూన్లు. అవన్నీ వేపుకొని ధనియాలు దాంట్లో వేసుకొని ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, నీళ్ళలోనే ఆరబెట్టుకున్న కరివేపాకు, బిర్యానీ ఆకు ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు ఇట్లా తుంచుకొని వేసుకున్నట్లయితే మనకు చక్కగా మిక్సీలో నలిగిపోతుంది. ఎల్లుల్లి రెబ్బలు ఒక పాయ వేసుకున్నాను. ఇలా చల్లగైన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఎండు కొబ్బరి మాత్రమే తీసుకొని, ఎందుకంటే దాంతోపాటు పొడి అయిపోతే బాగుంటుంది కాబట్టి. మనకి కరివేపాకు, ఎల్లుల్లి రెబ్బలు కొంచెం ఎల్లుల్లి రెబ్బలు జిగురుగా ఉంటాయి కాబట్టి ఈ ధనియాలు మనం వేసుకొని పొడి చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు మిక్సీ జార్లో ఉంచుకొని మనం మిగతా కరివేపాకు ఇదంతా కూడా ఇలా వేసుకుంటే అంత జిగురు లేకుండా చక్కగా పొడిగా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్టు. ఇది ఏ కర్రీస్లోనైనా వేసుకోవచ్చు. మనకి బయట కొనే గరం మసాలా ఏం వేస్తారో ఏమో తెలీదు, అందుకని మనం ఇలా ఇంట్లో రెడీ చేసుకుంటే ఇది వన్ మంత్ వరకు కూడా సరిపోతుంది. ఎందుకంటే మధ్య మధ్యలో మనం నువ్వులు, కొబ్బరి, కొన్ని కర్రీస్లో ధనియాలు, ఆవాలు, జీలకర్ర కూడా మనము ఫ్రెష్గా వేసి కూడా రుబ్బేస్తూ ఉంటాం కాబట్టి ఇలా వేసుకుంటే ఫ్రై అవనివ్వండి కర్రీస్, ఏ కర్రీస్కైనా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇలా ఒత్తుకుంటూ ఇలా గ్లాస్ కానీ స్టీల్ డబ్బాలు కానీ దేంట్లో అయినా వేసేసుకొని బాక్స్ మూత అనేది టైట్గా ఉంటే స్మెల్ ఎక్కడికి పోకుండా కర్రీస్లో వేసేటప్పుడు స్మెల్తోని టేస్ట్ బాగుంటుంది. ఇలా స్టీల్ డబ్బాలో అన్నీ నేను పెట్టుకుంటాను. ఇలా చూసుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేసుకుందాము. గ్రేవీతో చాలా బాగుంటుంది.
స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసి లైట్గా వేగిన తర్వాత పన్నీరు తరిగి పెట్టుకున్న, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్ తరిగినవి వేసుకొని పోపుతో పాటు కాసేపు వేపుకోవాలి. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. కాసేపు వేగిన తర్వాత క్యాప్సికము చిన్నగా తరిగి పెట్టుకున్నాను. మీకు ఎట్లా నచ్చితే అట్లా తరిగి పెట్టుకొని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని కాసేపు వేపుకోవాలి. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు, నేను ఎప్పుడు కూడా రాళ్ళుప్పే వాడతానండి. మనకి సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. కొద్దిగా కారం పొడి, నేను కారం కొద్దిగా వేసాను, ఎందుకంటే మనకి ఈరోజే చేశాను గరం మసాలా. ఎవరికైనా నచ్చితే గరం మసాలా వీడియో పెట్టాను, చూసి చేసుకోండి. ఆ మసాలాలో మిరియాలు, ఎండుమిరపకాయలు కలిపి ఉన్నాయి కాబట్టి ఆ మసాలా ఒక రెండు స్పూన్ల వరకు వేద్దాం అనుకుంటున్నాను. కారం ఎక్కువైతే మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుందని అలా కొద్ది కారం వేసి ఒక మూడు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. కొద్దిగా వాటరు, మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. మనకి పన్నీర్ కానివ్వండి, క్యాప్సికమ్ కానివ్వండి త్వరగా ఉడికిపోతుంది. ఇంకా కాజు కూడా వేసుకోవచ్చు. మనకి టమాటా రుబ్బేటప్పుడే కొద్దిగా కాజు వేసుకుంటే ఇంకా చిక్కగా గ్రేవీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో కాజు కొంతమంది తినరు, అందుకని వేయలేదు. ఒక రెండు స్పూన్ల వరకు ఇప్పుడే నేను చేసిన గరం మసాలా వేసుకున్నాను. అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఆ గరం మసాలా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసుకుని కింద దించేయడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు గరం మసాలా చేసినా కొద్దిగా మిరియాలు, వాము, మెంతులు మనం వేసుకున్నట్లయితే కొంచెం ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.